ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's designer hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నారు కదా, డిజైనర్ శారీస్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే సిక్స్టీ గ్రామ్స్ మనకి ప్యాటర్న్ పైన ఇలా గ్లిటరీ డిజైన్ అండి. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ మనకి విత్ లేస్తో అనమాట. అండ్ ఆ బ్లౌజ్ అనేది హెవీ వర్క్ అయితే రాదు, మనకి హ్యాండ్ పర్పస్ వర్క్ వస్తుంది. రిమైనింగ్ అంతా చిన్న చిన్న బుట్టీస్తో అయితే బ్లౌజ్ వస్తుంది. అండ్ ఐస్ బ్లూ అనమాట. కలర్ అయితే చాలా బాగుంటుంది శారీది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Sari అంతా మనకి ఏంటంటే అవుట్లైన్ ఇలా లేస్తో అయితే హైలైట్ చేసి ఇచ్చారు. శారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. మనకి నీట్ ఫినిషింగ్ అనమాట. ఫినిషింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్. ఎక్కడన్నా వస్తే లైట్ చిన్న మరక ఏదన్నా రావచ్చు, కానీ ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ కూడా చెప్పాను కదా, ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. మనకి పైన కూడా మనకి సేమ్ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. పేల్ ఎల్లో అండి. యాక్చువల్గా శారీ అయితే ఇది కూడా బాగుంది. కలర్ అయితే మనకి లైట్ ఎల్లో అనమాట. లైట్ ఎల్లోకి మనకంతా లేస్ అనేది కింద మనకి మల్టీ కలర్ లేస్ అయితే వచ్చేసింది. పేల్ ఎల్లో కలర్ అయితే ఇది వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉందండి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. మనకి ఆన్లైన్లో, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Light pista green అండి కలర్ అయితే, ఇది కూడా బాగుంది. కావాలి నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. తీసుకో తీసేమ్మా, వేరే కలర్ చూసేద్దాం. సిక్స్ కలర్ చార్ట్ అండి. యాక్చువల్గా మొన్న లైవ్కి కూడా ఇచ్చాను. ఇంకొక సెట్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ మాత్రం చాలా చాలా క్లాసీ కలెక్షన్. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మనకి ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి, మనం పర్సనల్ యూస్కి కూడా చాలా బాగుంటాయండి. అన్ని ప్లెజెంట్ కలర్సే. ఏది కావాలి అని అనుకుంటే మాత్రం అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అస్సలు లేట్ చేయొద్దు. ఇది చూడండి అసలు కలర్ మంచి లైట్ లావెండర్ కలర్ అనమాట. పర్పుల్ అండి కలర్ అయితే. కావాలి అని అనుకుంటే, నీడుంది అనుకుంటే వెంటనే అయితే తీసేసుకోండి. అండ్ అన్ని కలర్స్ బాగున్నాయండి. పర్టికులర్గా ఒక కలర్ అని కాదు, ఇది కూడా అంతే పీచ్ పింక్. మనకి కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. సింగిల్ శారీ కావాలి అన్నా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.